నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం, ముఖ్యమైనటువంటి విషయం కంటే కూడా ఇది బాధాకరమైనటువంటి సిగ్గుచేటు సంబంధించిన విషయం. ఏంటంటే సంగం బ్యారేజ్, మేకపాటి గౌతమ్ రెడ్డి పేరు గత ycp గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆ నిర్మాణం అంతా పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి వచ్చేసి సంగం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి అని పేరు పెట్టడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ నిన్న వచ్చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేకపాటి గౌతమ్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే బ్యారేజ్ పేరు పెట్టారో ఆ పేరును తొలగించారు. ఇంకొక అసహ్యమైనటువంటి విషయం ఏందో చెప్పిన, news లో వచ్చేసి మేకపాటి గౌతమ్ రెడ్డి పేరు తొలగించడం వల్లంట అక్కడ ప్రజలు సంతోషంతో ఉక్కిరి బిక్కిరైనారంట. సిగ్గుందా కొంచెం అన్నా? ఎటపోతుంది మన రాష్ట్రం? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఊహ తెలిసి సంగం బ్యారేజీ ఎప్పుడు మొదలైందో తెలుసా? ఎన్ని సంవత్సరాలు పట్టింది తెలుసా? ఎన్నిసార్లు వరద కొట్టుకుపోయిందని చెప్పి బిల్లులు శాంక్షన్ చేసుకున్నారో తెలుసా? ఎంతమంది కాంట్రాక్టులు మారిండో తెలుసా? ఏదో మొత్తానికి లాస్ట్ ycp గవర్నమెంట్లో దాన్ని పూర్తి చేసింది. అలా ఎన్నో, అంతెందుకు నెల్లూరులో పెన్నా బ్యారేజ్ కూడా అట్లానే పూర్తయింది. అసలు ఈ సంప్రదాయం ఏంటి? దీనివల్ల ఏం ఉపయోగం? ఒకటైతే చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, దయచేసి అర్థం చేసుకోండి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల వల్లనే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని పక్కన పెట్టేసి మీకు అధికారం ఇచ్చారు, మీరేదో చేస్తారని. ఎస్పెషల్లీ ప్రజలందరూ కూడా మీ మీద నమ్మకం అంటే సూపర్ సిక్స్ని అమలు చేస్తారనే ఉద్దేశంతో చేశారు. కానీ ఈ మధ్య మీరు చేస్తున్నటువంటి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలు, ధ్వంసాలు, శిలాపథకాలు ఇవన్నీ చేయడం వల్ల ప్రజల్లో నెగిటివ్ అయితే పోతా ఉంది. ఇదే నెగిటివ్ కొనసాగినట్లయితే నెక్స్ట్ tdp గవర్నమెంట్ అయితే మాత్రం ఇప్పుడు గో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఏదైతే పరిస్థితులు ఎదుర్కొన్నాడో అదే పరిస్థితి నెక్స్ట్ రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఏదైతే నిర్మాణాలు ఉంటాయో వదిలేయండి, వదిలేయండి. లేదు మేము జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టినట్టు ఏది మేము ఒప్పుకోము, కుదరదు అని అంటే కనుక ఆ సంగం బ్యారేజ్కి ఏదైతే పేరుందో పేరును కాదు, దమ్ము ధైర్యం ఉంటే ఆ బ్యారేజ్నే పడగొట్టండి. అప్పుడు చూద్దాం, అప్పుడు ప్రజలు హర్షిస్తారా, బాణసంచాలు కార్చుకుంటారా, లేకపోతే మీకే మళ్ళీ గవర్నమెంట్కి ఇంకోసారి ఇంకోసారి ఇస్తారేమో చూద్దాం. ఇది తప్పు, ఖచ్చితంగా ఇది తప్పు. ఏ గవర్నమెంట్లో ఏ మంచి చేసినా కూడా దాన్ని అలానే ఉంచండి. మనమేం చేస్తామో అది ప్రజలకు చేయండి తప్ప, మళ్ళా చెప్తున్న కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది. ఇది తారాస్థాయికి రాకముందే దీన్ని అణగదొక్కండి, లేదనుకుంటే తర్వాత పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. Thank you.